జాతీయ సైన్స్ దినోత్సవం సందర్భంగా అనకాపల్లి నారాయణ స్కూల్ విద్యార్థులు తమ- తమ ప్రతిభను కనబరిచారు. విద్యార్థుల మేధాశక్తిని వెలుగు తీసేందుకు గాను పాఠశాల సిబ్బంది వారం రోజుల పాటు విద్యార్థులకు ప్రత్యేక శిక్షణలు ఇచ్చారు. సైన్స్కు ప్రకృతిని ముడిపెడుతూ సృజనాత్మకమైన ఆలోచనలతో మానవాళికి ఉపయోగపడే పరికరాలను ప్రదర్శించారు. నిత్యం మనం వాడి వదిలేసే వ్యర్థ పదార్థాలను ఉపయోగించి మళ్లీ తిరిగి ఏ విధంగా ఉపయోగించవచ్చు అనే తమ ప్రదర్శన ద్వారా చూపించారు. విద్యార్థులు తయారు చేసిన సైన్స్ ప్రాజెక్టులు, వాటి ఉపయోగాలను ప్రదర్శనలకు వచ్చిన వారికి ఏ విధంగా ఉపయోగపడుతుందో వివరించారు. పాఠశాల యాజమాన్యం విద్యార్థులను ప్రోత్సహిస్తున్న తీరును తల్లిదండ్రులు అభినందించారు. ఈ కార్యక్రమ పాఠశాల R I Ravikumar, principal Kalesha, vice principal Poojitha, ఉపాధ్యాయ సిబ్బంది రాజా, రామ్ సంతోష్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. అనకాపల్లి పట్టణంలో ఉన్న నారాయణ స్కూల్లో ఈరోజు ఘనంగా జాతీయ సైన్స్ దినోత్సవ కార్యక్రమం ఘనంగా జరపబడ్డాయి. ఈ కార్యక్రమంలో భాగంగా మా విద్యార్థిని విద్యార్థినులు తరగతి ఒకటి తొమ్మిదో తరగతి వరకు చురుగ్గా పాల్గొని వాళ్ళ యొక్క మెలకువలతో, వాళ్ళ యొక్క ప్రోత్సాహ పటిమతో చాలా చురుగ్గా పాల్గొని సైన్స్ సంబంధించిన పరికరాలు కానీ, సైన్స్ సంబంధించిన నమూనాలు కానీ, మోడల్స్ కానీ ఈ సైన్స్ ఎక్స్పోలో ఎంతో ఎంతో ఉత్సాహంతో పాల్గొని ఎన్నో పరికరాల్లో వెలుగులోకి తీసుకొచ్చారు. ఆ పిల్లల్ని చూసి ఆ తల్లిదండ్రులు ఎంతో ప్రశంసలు పొందారు. సో దీనికి కారణమైన విద్యార్థులు, వాళ్ళ యొక్క తల్లిదండ్రులు, అలాగే మా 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 పాఠశాల ఉపాధ్యాయులకి నా అభినందనలు తెలుపుకుంటున్నాను. మా కళాశాల మా పాఠశాల ఆర్ఐ రవికుమార్ గారి ఆధ్వర్యంలో నేను, మా వైస్ ప్రిన్సిపల్ పూజితా మేడం, మా అకాడమిక్ డీన్ రామ్ సంతోష్, మా ఉపాధ్యాయ.